మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపాలిటీ పరిధిలోని 11వ వార్డులో ఈరోజు స్థానిక కౌన్సిలర్ కడుపుల్ల మల్లేష్ ఆధ్వర్యంలో ప్రజాపాలన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అలాగే మున్సిపల్ సిబ్బంది పథకాలు ప్రకటిస్తుండగా ప్రజలు లేచి ఈ వార్డులో 3 రేషన్ కార్డులు ఎలా వస్తాయని ప్రశ్నించడం జరిగింది. అలాగే మున్సిపల్ చైర్మన్ బదులు ఇస్తుండగా మీరు ఏం పాలన చేస్తున్నారు, 4 రోజులు అయితే మీ పదవి కాలం ముగుస్తుంది, మీరు ప్రజలకి ఏం సేవ చేస్తున్నారని గట్టిగా నిలదీయడం జరిగింది. మీరు దొంగలు అని ప్రజలు ఆరోపించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ ముల్లిపవని జంగయ్య యాదవ్, స్థానిక నాయకులు, మున్సిపల్ సిబ్బంది, పెద్ద ఎత్తున ప్రజలు పాల్గొన్నారు.
పాలనలో రేవంత్ రెడ్డి పెట్టిన హామీలు 6 ఉన్నాయి. ఆరిట్లల్లా ఇంతకుముందు ఒకటి లేడీస్ బస్సు సౌకర్యం ఒకటి కల్పించిండు. అదేవిధంగా మరి కరెంటుది ఒకటి అయిపోయింది. అదేవిధంగా ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే గ్యాస్ ఒకటి అయిపోయింది. గ్యాస్ తర్వాత ఇప్పుడు రైతు బంధు కూడా ఒకటి చేసిండు. ఆ తర్వాత ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లది, ఆధార్ కార్డులది, రేషన్ కార్డులది స్టార్ట్ చేసిండు. కాబట్టి రేషన్ కార్డులు 10 సంవత్సరాలలో ఇప్పటికీ ఏమి ఇయ్యలే, ఇప్పుడే స్టార్ట్ చేస్తుండు రేషన్ కార్డులది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన రేషన్ కార్డులు స్టార్ట్ చేసిండు, ఇదే సంవత్సరం స్టార్ట్ చేసిండు. కాబట్టి రేషన్ కార్డులు తీసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఆ రేషన్ కార్డులు ప్రతి ఒక్కరు కూడా మరి అప్లికేషన్ పెట్టుకొని ప్రతి ఒక్కరు ఆ రేషన్ కార్డులు తీసుకోవాలని చెప్పి నేను మనవి చేస్తున్నా. ఏంటంటే ఇప్పుడు ఇందిరమ్మ పాలన, ఇందిరమ్మ కమిటీ అనేది ఒకటి కమిటీ వేసిర్రు. ఆ కమిటీ ఎందుకు వేసిర్రు అంటే ప్రతి ఒక్కరికి ఇండ్లు ఉండాలి. ఇంతకుముందు ఇందిరమ్మ ఇండ్లే ఉన్నాయి, ఇందిరమ్మ కట్టించిన ఇండ్లే ఉన్నాయి. ఇందిరమ్మ కట్టించిన ఇండ్లే ఇప్పటికీ ఊర్లో పంటే చాలా మట్టుకు అవే ఇండ్లు ఉన్నాయి. అందుకే ఇప్పుడు కూడా ఇందిరమ్మ పాలనలో ఇప్పుడు ఇంతకుముందు ఇండ్లు కట్టించారు కాబట్టి ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ఖాళీ స్థలం ఉన్న వాళ్లకు ఒక 5 లక్షలు ప్రొవైడ్ చేస్తున్నారు. ఆ 5 లక్షలు వాళ్ళు ఇవ్వడం వల్ల మనము ఆ 5 లక్షలతో కూడా ఇల్లు తయారు కాదు. బాగా గుర్తుపెట్టుకోండి. ఎట్లా అంటే ధన్మని గవర్నమెంట్ 5 లక్షలు ఇస్తుందని చెప్పి మేము కూడా ఇల్లు మంచిగున్న వాళ్ళు కూడా దెబ్బ అది ఇల్లు ఇది చేసుకొని ఇల్లు 5 లక్షలలో అయిపోతుంది అని చెప్పి అనుకోకండి. మీ ఆలోచన ప్రకారం చూడండి. 5 లక్షలకు గవర్నమెంట్ ఇస్తే ఇంకో 5 నుంచి 10 లక్షలు మీరు తయారు చేసుకొని ఆ ఇల్లు స్టార్ట్ చేసుకోండి. లేకపోతే ధన్మని ఇచ్చేసుకొని మళ్ళీ ఆ పిల్లర్స్ లేవడమో బేస్మెంట్ లేవడమో పెట్టినాక మళ్ళీ ఇల్లు లేకపోతే మళ్ళీ ఇబ్బంది పడతారు, మళ్ళీ చాలా కష్టమవుతుంది. అట్లా కాకుండా ఇందిరమ్మ ఇచ్చే ఇండ్లకు ఆ 5 లక్షలు ఇస్తే 5 లక్షలతో పాటు ఇంకో 5 లక్షలు 10 లక్షలు తయారు చేసుకొని ఇల్లు కట్టుకోండి. ప్రతి ఒక్కరికి ఇల్లు వస్తుంది. బీదలకు, ఇల్లు లేనోళ్లకు, జాగా ఉన్నోళ్లకు ఇల్లు లేనోళ్ళకు వస్తుంది.
మామూలుగా ఇప్పుడు ఇండ్లు కొంతమంది ఇప్పుడు జమానా ఇండ్లు ఉన్నాయి, పెంకటిండ్లు ఉన్నాయి, రేకుల ఇండ్లు ఉన్నాయి. ఆ ఇండ్లన్నీ చాలా మటుకు కూలిపోతున్నాయి. అట్లాంటి ఇండ్లు మీరు తీసేసుకొని ఈ ఇందిరమ్మ ఇచ్చిన కమిటీతోని ఆ ఇందిరమ్మ పాలనతో స్టార్ట్ చేసుకోండి ఇండ్లు, అది బాగుంటుంది. ఇప్పుడు అప్లికేషన్ పెట్టుకున్న వాళ్ళు అందరూ ఇక్కడ పేర్లు చదువుతాడు. ఇక్కడ ఆ పేర్లు చదివితే
ప్రజాపాలనలో ఇచ్చిన హామీలు నెరవేర్చుటకు ప్రక్రియలో భాగంగా మన ప్రభుత్వం ఈ 26 జనవరిన 4 పథకాలు అమలు చేయబోతుంది. ఈ పథకాల వివరాలు వార్డు ప్రజల ముందు తెలియజేసి వారి అభిప్రాయాలను సేకరించి ఆ వార్డు సభలో ఏర్పాటు చేయడం జరిగింది. మన వార్డులో నివసిస్తున్న అర్హులైన అందరి లబ్ధిదారులకు ఈ పథకాల కింద సహాయం అందించాలనే ప్రభుత్వం యొక్క ఉద్దేశం. ఆ 4 పథకాలు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రైతు భరోసా, కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు. దాంట్లో కొత్త రేషన్ కార్డులు ప్రభుత్వం దగ్గర ఉన్న వివరాల ఆధారంగా రేషన్ కార్డు లేని నిరుపేదలను గుర్తించి అర్హులైన నిరుపేదలందరికీ కొత్త రేషన్ కార్డులు పంపిణీకి ఏర్పాటు చేస్తున్నాము. మీ సేవ ద్వారా రేషన్ కార్డులో అదనపు కుటుంబ సభ్యులను చేర్చడానికి వచ్చిన దరఖాస్తులు వార్డు సభల ద్వారా ఆమోదించుకొని అదనపు కుటుంబ సభ్యులను చేర్చడానికి ఏర్పాటు చేస్తున్నాము. అంతేకాకుండా ఎవరైనా కొత్త దరఖాస్తులు ఇవ్వాలనుకుంటే వీటిని కూడా స్వీకరించి పరిశీలించడం జరుగుతుంది. అదేవిధంగా సంగి బుచ్చమ్మ, గైరి మైసమ్మ, గ్యార మైసమ్మ, కె జనార్దన్ రెడ్డి, కె జనార్దన్ రెడ్డి రేషన్ కార్డులో అర్హులు. సంగి బుచ్చమ్మ, గైర మైసమ్మ, కె జనార్దన్ రెడ్డి రేషన్ కార్డు అర్హులు. రేషన్ కార్డులు అర్హులు. అంతే. మనకు కలెక్టర్ ఆఫీస్ నుంచి వచ్చిన వివరాలు మనం చదువుతున్నాము. కలెక్టర్ ఆఫీస్ నుంచి వచ్చిన వివరాలు చదువుతున్నాము. మీకు ఇప్పుడు రాని వాళ్ళు ఉంటే కొత్తగా అప్లికేషన్స్ పెట్టుకోండి, కొత్త అప్లికేషన్స్ పెట్టండి.
ముగ్గురికే రేషన్ కార్డు ఈ వార్డులో ముగ్గురే ఉన్నారా?
వచ్చిన డీటెయిల్స్ చదువుతున్నాము.
నేను నిన్న అడుగుతున్నా, మళ్ళీ మీరు పెట్టాలి అప్లికేషన్ పెట్టాలి. ఇదిగో చూడు, మేము పెట్టలేదు అప్లికేషన్.
కలెక్టర్ ఆఫీస్ నుంచి వచ్చింది చదువుతున్నాము.
రేషన్ కార్డు ముగ్గురికే వస్తుందా? ఈడ కట్టేస్తారా?
ఇందిరమ్మ ఇళ్ళది వచ్చింది.
ఈ వార్డులో ముగ్గురికే వస్తుందా? మేము కడతలేము, హౌస్ ట్యాక్స్ అది.
ఇందిరమ్మ ఇంట్లో ఉన్నాయి పేర్లు అందరివి.
ఇందిరమ్మ ఇల్లు మాకు అవసరం లేదా? మాకు రేషన్ కార్డు కావాలి.
ఈయన ఒక జీతగాడు, వేరే
అవు మళ్ళీ మేము కడితేనే జీతం వస్తుంది ఆయనకు.
ఈ వాడిలో ముగ్గురు ముగ్గురు సర్వే రేషన్ కార్డు
ఆన్ ప్రాసెస్ లో ఉన్నాయి, చెప్తే వినట్లేరు.
వాడు తీసుకున్నాడు వాడు. ఈయనే తీసుకున్నావు, ఓలికి ఇచ్చినా కూడా చెప్తున్నాను అది. చెప్పు. ఇది.
క్షేత్ర పరిశీలనలో ఇంటి స్థితిగతులు, ఇప్పుడు నివసిస్తున్న ఇంటి పైకప్పు వివరాలు, ఇల్లు కట్టుకోవడానికి కావాల్సిన స్థలాన్ని పరిశీలించి ఫోటోలు తీసుకోవడం జరిగింది. 40 ఏళ్లలోపు ఉన్న యువ వితంతువులు, పారిశుద్ధ కార్మికులు, అంగవైకల్యం కలవారు, భూమి లేని నిరుపేదలు మరియు ట్రాన్స్జెండర్లను ప్రత్యేకంగా గుర్తించడం జరిగింది. ఇల్లు కట్టుకునేందుకు స్థలం ఉన్న వారికి ఒక జాబితా, స్థలం లేని వారికి రెండో జాబితాగా ఈ వార్డు సభలో మీ ముందు ఉంచడం జరుగుతుంది. మీ ముందు ఉంచిన వివరాలను సరి చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. అభ్యంతరాలు ఏమైనా ఉంటే తెలియజేయగలరు. ప్రజాపాలనలో దరఖాస్తు చేయని వారు, చేసి కూడా ఈ జాబితాలో పేర్లు రాని వారు మళ్ళీ దరఖాస్తు పెట్టుకోవచ్చు.
ఇప్పుడు పేర్లు చదువుతారు. ఇప్పుడు పేర్లు చదివిన తర్వాత చైర్మన్ గారు మాట్లాడి మనకు క్లుప్తంగా చెప్తుంది. మనం ఏం వరి కావాల్సిన అవసరం లేదు, బాధపడవలసిన అవసరం లేదు. బాబు సార్,
ఇందిరమ్మ ఇల్లు ఖాళీ స్థలాలు ఉండి అర్హులైన వారి పేర్లు చదువుతున్నాను. మొదటి జాబితా: యాట ఈశ్వరమ్మ, కె నాగమణి, తోకల శ్రీనివాస్, పర్నాటి ఉమారాణి, మేకల నరసమ్మ, కీసర లక్ష్మి, ఏ రాజు, కొమ్ము పుష్పలత, జి మమత, యాట కృష్ణవేణి, ఏ పుష్పలత, గడ్డం మమత, యాట కృష్ణవేణి, అనిగాళ్ళ పుష్పలత, మేకల శ్రీలత, గడిల ప్రేమలత, చెల్లాపురం విజయలక్ష్మమ్మ, తిక్క రేణుక, మేకల బాలమణి, తిక్క పెంటమ్మ, కె రమాదేవి, మేకల నరేందర్, తిక్క కృష్ణ, ఎర్రొల్ల రాణి, ఎర్రొల్ల బాలమణి, మేకల జ్యోతి, రడ్డ జ్యోతి, గిలిగంటి అనూష, పర్నాటి సంజీవ, సాల పావని, సల్ల పావని, అనిగెల్ల శాంతమ్మ, చెల్లాపురం హేమలత, గైరా అనసూర్య.
దానికి సంబంధం లేదు. ఇది కాంగ్రెస్ ప్రభుత్వంలో కమిషనర్ ఉంటాడు, దాని తర్వాత కమిటీ ఉంది, ఇందిరమ్మ కమిటీ ఉంది, 5 కమిటీలు ఉన్నారు. కమిటీ వాళ్ళు కూడా చూసుకుంటారు. కాబట్టి మీరు అట్లాంటి మాట్లాడొద్దు.
నీకు 4-5 సంవత్సరాల నుంచి రాలేదు కాబట్టి ఇప్పుడు వస్తున్నాయి. దాని విత్తపత్రిక ఈ రోజు కాదు రేపు వస్తాయి కాబట్టి మీరు ఆలోచించ రాలేదని చెప్పి బాధపడద్దు. నువ్వు రాసి నేను తీసుకోబోతా, నేను కలెక్టర్ ఆఫీస్ తీసుకోబోతా అని చెప్తున్నా కదా. ఇలా బాధ్యత మీకుంది. అంటే పక్క వాళ్ళకి వచ్చింది నాకు రాలేదని చెప్పి ఎందుకు భయపడుతున్నావు? ఇవాళ కాదు రేపు వస్తుంది, రేపు వస్తుంది, రేపు వస్తుంది తమ్ముడు.
సరిగా వేసుకోవాలి నేను.
ఒక వారం రోజు ఒప్పుకోబెట్టు.